నమస్కారం. ఇప్పుడు ఏమిటంటే, చిన్నప్పుడు సెలవులు, ఎండాకాల సెలవులు వచ్చాయంటే పిల్లలందరూ ఒక చోట జమ అయ్యి ఆడుకుంటూ ఉండేవారు. బొమ్మలకు పెళ్ళిళ్ళు అవి చేస్తూ ఉండేవారు. ఆడపెళ్ళివారు, మగ పెళ్ళివారు. అలాగా అప్పుడు పెళ్లి చూపులకి వస్తున్నారు అనమాట మగ పెళ్ళివారు. అది పాట కింద పాడతాను. బుజ్జ బుజ్జ రేకుల పిల్లుందా, బుజ్జ రేకుల పిల్లుందా, స్వామి దండన పిల్లుందా, స్వరాజ్యం తెచ్చే పిల్లుందా. బుజ బుజ రేకుల పిల్లుంది, బుజ్జ రేకుల పిల్లుంది, స్వామి దండన పిల్లుంది, ఝాన్సీ లక్ష్మి లాంటి పిల్లుంది. బుజ బుజ రేకుల పిల్లాడున్నాడు, బుజ్జ రేకుల పిల్లాడున్నాడు, స్వామి దండన పిల్లాడున్నాడు, వీరులంకి వీరుడండి. బుజ బుజ రేకుల పిల్లుందా, బుజ్జ రేకుల పిల్లుందా, పిల్లకు పిల్ల అలవాట్లేమండి, పిల్ల గురించి చెప్పండి. భుజ భుజ రేకుల పిల్లుంది, లక్ష్మి లాంటి పిల్లండి, సద్గుణాల గల పిల్లండి, స్వరాజ్యం తెచ్చే పిల్లండి. భుజ భుజ రేకుల పిల్లాడున్నాడు, బుజ్జ రేకుల పిల్లాడున్నాడు, మన్మధు లాంటి పిల్లాడు, సద్గుణాలు కల పిల్లాడు, సద్గుణాలు గల పిల్లాడు, సత్ప్రవర్తన గల పిల్లాడు. బుజ బుజ రేకుల కట్నం ఎంత, బుజ్జ రేకుల కానుకలెంత, కట్నం కొద్దు కానుకలొద్దు, లక్ష్మి లాంటి పిల్ల కావాలి. ఆహా, ఈడు జోడు బాగుంది, పెళ్ళికి మేము వస్తున్నాం, పెళ్ళికి మేము వస్తున్నాం. ఆనందమానందమాయనే మా జానకి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రమయ్య పెళ్లి కొడుకాయనే. పెరంటానికి వచ్చిన పిల్లల్లారా, పెరంటానికి వచ్చిన పిల్లల్లారా, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, మా జానకమ్మ పెళ్లి కూతురాయనే. పందిట్లో బాజాలు మ్రోగుతున్నాయి, పందిట్లో సన్నాయి బాజాలు మ్రోగుతున్నాయి పందిట్లో. పెళ్లి బాగా జరిగింది, వైభవంగా జరిగింది, పెద్దలు అందరూ వచ్చారు, ఆశీర్వదించారు, ఆశీర్వదించారు. నమస్కారం.